సీజ్ the ship అంటే ఈ డైలాగు చరిత్రలో నిలిచిపోద్ది అనుకుంటా. ఒక షిప్ని సీజ్ చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన దగ్గరుండి పట్టుకుని అక్రమంగా ఎక్స్పోర్ట్ జరుగుతుంది, అక్రమంగా తరలించేస్తున్నారు ఆహార ధాన్యాలు అని చెప్పేసి ఆయనకు వచ్చిన సమాచారం. అంటే ఆయనకు వచ్చిన సమాచారం ఇప్పుడే కాదు, కూటమి గెలిచినప్పటి నుంచి కూడా ఆయన ఎస్పీ గారికి ఆదేశాలు ఇస్తానే ఉన్నారు. ఇక్కడ కొంచెం స్ట్రిక్ట్గా ఉండండి, ఇక్కడ కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి, నాకు రిపోర్ట్ ఇవ్వండి అంటే ఎస్పీ గారి దగ్గర నుంచి రిటర్న్ ఏమి రావట్లేదు రిపోర్టు. పవన్ కళ్యాణ్ గారికి పలుమార్లు నాదెండ్ల మనోహర్ గారు నేను ఎంత కట్టడి చేసినా కంట్రోల్ తప్పుతుంది, నేను వెళ్ళినప్పుడు ఒకలేగా, నేను వచ్చిన తర్వాత ఒకలేగా, కంట్రోల్ తప్పేసి అక్రమంగా రవాణా అయితే జరుగుతుంది అని చెప్పేసి చెప్తే, ఈ ఏదైతే స్మగ్లింగ్ చేస్తున్నారో వీళ్ళు, ఆ స్మగ్లింగ్ రెడ్ హ్యాండెడ్గా నాదెండ్ల మనోహర్ గారు పట్టుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారు మీరు రావాల్సిందే అంటే పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ నుంచి ఆ నైటే వచ్చారు పాపం. ఎమ్మటే ఈరోజు మార్నింగ్ కాకినాడ వెళ్ళాల్సి వచ్చింది. వెళ్తే అక్కడ ఒక షిప్ ఉంది. ఈ అధికారులు ఎవరైతే ఉంటారో, పోలీస్ అధికారులు, ఎక్స్ వీళ్ళు పట్టుకునే వాళ్ళు ఎవరైతే ఎక్సైజ్ వాళ్ళు వీళ్ళందరూ ఉంటారో, వీళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు. ఈ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇంకా వైసీపీకి, ఆ మాజీ ఎమ్మెల్యేకి, ఎక్స్ ఎమ్మెల్యేకి పనిచేస్తున్నారు. ఏ విధంగా పనిచేస్తున్నారంటే వాళ్ళ మాటల్లోనే విన్నాం. ఎవరో పవన్ కళ్యాణ్ గారు ఒక క్వశ్చన్ వేసి అడిగారు, ఇది ఎవరిది, who is the boss అని అన్నారు. ఎవరు వీళ్ళ బాస్ అంటే సార్ మాజీ ఎమ్మెల్యే గారు తాలూకా అని చెప్తున్నాడు అక్కడ ఉన్న అధికారి. మరి మాజీ ఎమ్మెల్యే గారి తాలూకా ఇలా స్మగ్లింగ్ చేసుకోవడానిక పోర్ట్లు ఉన్నదే? అంటే స్మగ్లర్స్ కోసమా పోర్ట్లు తయారు చేసింది? స్మగ్లర్స్ కోసమా, రాష్ట్ర అభివృద్ధి కోసమా? అంటే రవాణా రవాణా ఖర్చులు పెరిగిపోతున్నాయి రోడ్డు రవాణా అయితే, కనీసం ఇలా సముద్ర మార్గం ద్వారాగా ఏ విధంగా రవాణా ఏమి చెయ్యాలి? స్మగ్లింగ్ గుడ్సా మీరు రవాణా చేసేది? గాంజాయి, డ్రగ్స్ ఎలాంటియా, కొకైను ఎలాంటియా? ఇరవై ఐదు వేల టన్నులు పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేరు కాబట్టి ఆ రోజు క్వశ్చన్ చేసి వదిలేశారు. ఈ రోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అది కూడా ఏంటి, కాకినాడ ఎంపీ గారి దృష్టికి వెళ్ళింది, ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళింది, rural M L A, Kakinada rural M L A, Kakinada city M L A Nadendla Manohar గారు, ఇంతమంది వ్యవస్థ కంట్రోల్ చేద్దామని చెప్తే వీళ్ళ వల్ల కాలేదు. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి కంట్రోల్ చేసి పవన్ కళ్యాణ్ గారు రెడ్ హ్యాండెడ్గా పట్టుకునే వరకు గతి లేదు. పట్టుకున్నారు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని రెడ్ హ్యాండెడ్గా ఆయన వీడియోలు, లైవ్ వీడియోలు చేస్తూ, ఒక సోషల్ మీడియాలో ఒక కార్యకర్త అలాంటి కార్యకర్త ఎలా వీడియోలు చేస్తారో అలా వీడియోలు చేస్తూ పట్టుకుని, ఇలా కెమెరా పట్టుకుని అధికారులను వీడియో చేస్తూ ఆ షిప్ ఎక్కాలి నేను అని చెప్పంటే ఆ షిప్లోకి పక్కన ఒక బోటు పవన్ కళ్యాణ్ గారు ఎక్కినట్టు చిన్న బోట్లు ఉంటాయి కదా, ఆ బోట్లు అంటే ఒక బోటు ఆ షిప్లో ఉన్న వాళ్ళకి ఆహార పొట్లాలు అవన్నీ తీసుకెళ్ళి ఇస్తున్నాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక నిచ్చెన లాంటిది వేశారు. అలాగే పవన్ కళ్యాణ్ నేను కూడా ఆ షిప్లో ఎక్కుతానంటే ఆ బోట్ చుట్టూ తిప్పుతా తిప్పుతా వెదర్ బాగాలేదని కొంతసేపు అన్నారట, కొద్దిసేపు అన్నారు కంట్రోల్ అవ్వట్లేదు అని అన్నారు, కొద్దిసేపు అన్నారు ఆ లోపలికి ఎక్కడానికి మీకు రూప్ లేదు, మాకు మీరు ఎక్కలేరు అని అంటున్నారంట. పవన్ కళ్యాణ్ గారి సంగతి మీకు తెలియదండి, ఆయన కుంఫు కరాటీ మార్షల్ ఆర్ట్స్లో ఆయన బ్లాక్ బెల్ట్, ఆయన ఇలా జంప్ చేసి అలా ఎక్కేస్తారు. ఒకసారి చూసాం మనం, కారు మీద నుంచి కారు మీదకి ఎలా జంప్ చేశారు ఆయన సినిమాల్లో, లేకపోతే ఏదో ఎలివేషన్ సీన్స్లో గ్రాఫిక్స్లో రూ రూప్ కట్టుకుని జంప్ చేయరు ఆయన, రియాలిటీగా ఇలా జంప్ చేసేస్తాడు ఆయన. ఆయన ఎక్కగలడు, ఆయన వెళ్తానని నేను ఉత్సాహంగా ఆయన ఉన్నప్పుడు ఎల్లో కుదరదు, అది కుదరదు, ఇది కుదరదని రౌండ్లు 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 తిప్పుతుంటే పవన్ కళ్యాణ్ గారికి తిక్క రేసింది. నాకు కొంచెం తెక్కు ఉంది, దానికి ఒక లెక్క ఉంది అంటారు కదా, ఆయన లెక్కలన్నీ తెలిస్తే అందరినీ వీడియో తీసుకున్నాడు. మొత్తం అందరిని అధికారులు క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసాడు. మొత్తం రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ మాట్లాడాడు. మీరు ఎంతమంది ఉన్నారు స్టాఫ్, మరి ఎంతమంది మీరు కంట్రోల్ చేయగలరా? ఒక గ్యాంగ్ వచ్చేసి ఒక ముఠా వచ్చేసి స్మగ్లింగ్ చేసుకుంటా వెళ్ళిపోతుంటే యథావిధిగా ఎందుకు స్వేచ్ఛగా వదిలేశారు? ఇన్నాళ్ళ నుంచి ఎందుకు కంట్రోల్ చేయలేదు? ప్రతి ఒక్కటే క్వశ్చన్ చేశాడు ఆయన. ఆయన క్వశ్చన్ చేస్తుంటే నోరు ఎలా పెట్టుకుని చూస్తున్నారు, ఆన్సర్లు లేవు అక్కడ ఉన్న వ్యక్తులందరికీ. రెడ్ హ్యాండెడ్గా ఆయన వీడియోలు తీసి రెడ్ హ్యాండెడ్గా మా సోషల్ మీడియా వాళ్ళకి మా వాళ్ళందరికీ వదులుతూనే ఉన్నాడు ఆయన. ఇది జరుగుతుంది, పెద్ద దందా జరుగుతుంది ఇక్కడ. ఈ విషయాన్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పి వెళ్ళాలి అని లోకేష్ గారు అనరు, చంద్రబాబు నాయుడు గారు అనరు, లేకపోతే వైసీపీ నేతలు వైసీపీ కార్యకర్తలు అనరు. పవన్ కళ్యాణ్ మాకు చెప్పి వెళ్ళాలి, మాకు చెప్పి వీడియోలు తీయాలి, ఇష్టానుసారంగా అలా లైవ్లోకి వెళ్ళిపోయి వీడియోలు చేస్తాడా, మమ్మల్ని సంప్రదించాలి, మమ్మల్ని సంప్రదించి వీడియోలు తీయాలి అని అంటారా? అనరు. అప్రిషియేట్ చేస్తారు. ఇది ఎలాంటి ప్రభుత్వం మీద మచ్చపడకుండా కాపాడాడు పవన్ కళ్యాణ్ అంటే గవర్నమెంట్కి ఫామ్ అవడానికి, కూటమిగా ఫామ్ అవడానికి, కూటమి గెలుపుకి సీట్లు తక్కువ ఇచ్చినా తగ్గి తను తగ్గి వేరే వాళ్ళకి సీట్లు ఇచ్చి ప్రతి దాంట్లో త్యాగం చేసి ప్రతీది వెనకడిగేసి ఈరోజు కూటమి మీద స్మగుల్ స్మగ్లింగ్ ఆగలేదు కూటమి గెలిచిన తర్వాత అని ప్రజలు అనుకుంటున్నారు. దాన్ని తుడిచేయాలి. ఖచ్చితంగా ప్రజల పక్షాన మేము ఉన్నాం, ప్రజలకి కోసమే పనిచేస్తాం, ప్రజల కోసం ఆహార ధాన్యాలు మేము ఎన్నో వేల కోట్లు వెచ్చించి లక్షల కోట్లు వెచ్చించి మేము కొంటుంటే అవి మీరు స్మగ్లింగ్ చేసి ఇతర రాష్ట్రాలకు తీసుకెళ్ళిపోతారా, ఇతర దేశాలకు తీసుకెళ్ళిపోతారా అని చెప్పి ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తానని చెప్పారు. వచ్చారు, ఏదైతే ఎలక్షన్ టైంలో చెప్పారో చెప్పింది చేస్తున్నారు ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఈ వేని ఎవరు ఆపలేరే, మనది జనసేన, జనసేన వెళ్తున్న వేని జనసేన వాళ్ళు వెళ్ళొద్దు అని చెప్పేసి టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, లేదా వైసీపీ వాళ్ళు చెప్తే వినొద్దు, చెప్పరు వాళ్ళు. ఒకవేళ చెప్పినా మనం వినం. జనసేన జనసేన జనసేన, మనం జనసేన బలపరుచుకోవాలి. జనసేనకు ప్రశ్నించడానికి పెట్టిన పార్టీ. పది సంవత్సరాలు ఎలా క్వశ్చన్ చేసాం, పది సంవత్సరాలు అవినీతిని ఎలా ఎండగట్టామో అలాగే ఎండగట్టాలి మనం ఇప్పుడు కూడా. కానీ ఇప్పుడు వెనకడిగేసినట్టు మన్ను తిన్న పాముల్లాగా మారిపోవద్దు. కొంతమంది కట్టడి చేయాలని చూస్తారు, ఇది మాట్లాడుకు అది మాట్లాడుకు, ఇలా ఉండాలి అలా ఉండాలి. ఎవరు ఎవరికి చెప్తారు? పది సంవత్సరాలు క్వశ్చన్ చేసినప్పుడు ఆఖరికి వైసీపీ వాళ్ళని ఎన్నో తప్పులు ఎండగట్టాం, ఎన్నో తప్పులు పబ్లిక్గా చూపించాం. ఆ రోజు మా నోరు నొక్కాలని ప్రయత్నం చేస్తే ఇంకా రెచ్చిపోయి మాట్లాడాం మేము, ఇంకా బహిర్గతం చేసాం వాళ్ళ తప్పులన్నీ. ఆ బహిర్గతం చేయడం వల్లే కదా ఈ రోజు వాళ్ళకి ఆ రిజల్ట్ వచ్చింది, ప్రజలకి చూపించడం వల్ల కదా ఈ సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియానే లేకుంటే, ఈ జన సైనికులే లేకుంటే ఎలా చూపిస్తారు? ఇప్పుడు యాభై శాతం టీడీపీ వాళ్ళు చేశారనుకోండి, నలభై శాతం జనసేన వాళ్ళు చేశారనుకోండి, పది శాతం బీజేపీ వాళ్ళు చేయబట్టే కదా ఇలాగ వాళ్ళ తప్పులన్నీ ప్రజలకు తెలిసి ఈరోజు వాళ్ళకి ఆ రిజల్ట్ ఇచ్చారు ప్రజలు.
సో నేను అనేది ఒకటే, అందరూ కష్టపడ్డాం కూటమి గవర్నమెంట్లో, కానీ ఈరోజు మనం గెలిచిన తర్వాత వాళ్ళలాగా మారిపోవద్దు, వైసీపీలాగా. వైసీపీ మాకు వద్దు మహాప్రభు అని చెప్పేసి ఎవరన్నా పోటీ చేసిన అభ్యర్థులు భయపడతారు గెలుస్తామా లేదని. కానీ ప్రజలు ఫస్ట్ టైం ప్రజలు భయపడ్డారు, అయ్యి బాబు మళ్ళీ జగన్ ఎక్కడ గెలుస్తాడు, మళ్ళీ వైసీపీ ఎక్కడ గెలుస్తుందో, ఓరి మన రాష్ట్రం పరిస్థితి మన పరిస్థితి ఏంట్రా బాబు, ఇంకా మన ఒంట్లో ఉన్న కిడ్నీలు లివర్స్ ఇవన్నీ కూడా అమ్మేసుకుంటారు, ఇవి కూడా తాకట్లు పెట్టేస్తారు, మనిషి బతుకుండగానే మనిషిని తాకట్టు పెట్టేసి అప్పులు తెచ్చేస్తారేమో, రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసేస్తారేమో, ఇన్కమ్ సోర్స్ సృష్టించలేరు, రాష్ట్రాన్ని డెవలప్ చేయలేరు, మన పిల్లల భవిష్యత్తు ఏంటి అని ఆలోచించి ప్రజలు మాకు వద్దు వైసీపీ అని చెప్పేసి వైసీపీకి చరమగీతం పాడి జనసేన బీజేపీ టీడీపీ కూటమిని గెలిపించుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, లోకేష్ మీద నమ్మకం, బీజేపీ మీద నమ్మకం, కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ కావాలని ఈ నమ్మకాన్ని నిలబెట్టుకుని మనం పనిచేయాలి ఐదు సంవత్సరాలు అనేది పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ చెప్తారు. ఇప్పుడు అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి, చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి తెలిసి జరగవు, పవన్ కళ్యాణ్ గారికి తెలిసి జరగవు, క్వశ్చన్ చేయడానికి వచ్చారు. ఇప్పుడు దీన్ని చంద్రబాబు నాయుడు గారికి తెలిసే జరుగుతుంది, పవన్ కళ్యాణ్ ఇల్లు ఆపాడు అన్నట్టుగాను, లేకపోతే పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్తే వాళ్ళ అన్నయ్యకి రాజ్యసభ సీటు కోసం వెళ్ళాడు అన్నట్టుగాను, ఇది కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళారు? చాలా పారదర్శకంగా ప్రతిదీ ప్రెస్ నోటు ప్రెస్ ముందుకు వచ్చి ఎవరెవరో ఏ ఏ మినిస్టర్లు కలిశారో ప్రతిదీ ఫోటోలు వచ్చినాయి, ప్రతి ఒక్కరికి ఆయన వినతిపత్రాలు ఇచ్చారు, ప్రతి ఒక్కరితో మీట్ అయ్యి మా రాష్ట్రానికి ఇది కావాలి, గ్రామాలకి ఇది కావాలి, పంచాయతీలకి ఇది కావాలి, ప్రతి ఒక్కటి చెప్పారు. అని చెప్పిన తర్వాత కూడా ఇంకా మనం బురద జల్లేద్దాం అంటే జల్లడం ఈజీయే, తుడుచుకోవడం చాలా కష్టం. ఒక ఆర్జీవి, ఒక కత్తి మహేష్, ఒక శ్రీరెడ్డి, ఒక బోరుగడ్డ, ఒక పోసాని, ఏమైంది? తుడుచుకోలేకపోతున్నారు. జల్లేయడం ఈజీయే, తుడుచుకోలేకపోతున్నారు. ఈరోజు రాష్ట్రాలు దాటి పారిపోతున్నారు అరెస్టులు అనేసరికి. అరెస్టులు అవినీతిగా అక్రమంగా ఏం చేయట్లే. ఆడెవడో విజయబాబు ఎవడో రీసెంట్గా కోర్టులో వేసాడు, హైకోర్టులో, అంటే అక్రమంగా అరెస్టులు చేసేస్తున్నారు వైసీపీ వాళ్ళని. కోర్టు ముట్టుగాలేసి, అంటే వైసీపీ వాళ్ళకి ఎప్పుడు ముట్టుగాలు వేస్తారు, దగ్గర దగ్గర రెండు మూడు వందలు ముట్టుగాలు వేసారు జగన్కి కోర్టు. ఇలాగే వీళ్ళు జీవోలు ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా కంప్లైంట్లు, కోర్టులకి కంప్లైంట్లు ఇవన్నీ చేస్తే సమాజంలో బతుకుతున్నాం రాజ్యాంగబద్ధంగా, ఇలా కాదు ఇది కరెక్ట్ కాదని ముట్టుగా వేస్తున్నారు. అలాగే ఈ విజయబాబుకి ముట్టుగా వేసి యాభై వేలు ఫైన్ వేసింది కోర్టు, కోర్టును తప్పుదోవ పట్టిస్తున్నాం అనుకోని. సో ఇలా ఉంటుంది అనమాట వైసీపీ వాళ్ళతో, మామూలుగా ఉండదు. సో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రెస్ మీట్ ఇప్పుడు పెట్టాడు, ఆల్రెడీ నడుస్తుంది. దాంట్లో ఆయన చెప్పేది ఏంటంటే మనం స్ట్రాంగ్గా నిలబడిపోవాలి, ఆపదలోనే నిలబడినప్పుడే మనం మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తామని చెప్తున్నాడు. నువ్వు అధికారంలోకి వస్తావంటే ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముందే పారిపోతారు, ఆ ఎలక్షన్ రోజే పారిపోతారు. అధికారంలోకి మనం వస్తాం, స్ట్రాంగ్గా నిలబడాలని ఎందుకు చెప్తున్నా అంటే వరుస పెట్టి వైసీపీకి రాజీనామాలు, రాజకీయ సన్యాసాలు, పక్క రాష్ట్రానికి వైసీపీ కోసం మాట్లాడిన వాళ్ళు అందరూ పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని అమనాభూతులు తిట్టిన వాళ్ళు అందరూ పక్క రాష్ట్రాలు పారిపోతున్నారు కదా. వీళ్ళందరినీ చూసి అమ్మో ఏదో వీక్ అయిపోతున్నాం మనం, ఏమీ లేదు మనకు అంత డొల్లా అని చెప్పేసి ప్రెస్ మీట్లు పెట్టి అడుక్కుంటున్నాడు. మీరు ఎక్కడికి వెళ్ళకండి, మీకు దండం పెడతాను, అలా నిలబడి ఉన్నాను చాలు, వారానికి రెండు రోజులు నేను జిల్లాల్లోనే ఉంటాను, జిల్లాలోనే పడుకుంటాను, ప్రతి పార్లమెంటుని బలపరిచేస్తాను. కామెడీగా ఉంది. అయితే ఇలా చెప్పుకుంటూ వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే వినడానికి ఎంత కామెడీగా ఉంటుందంటే, మింగలేక మంగళవారం ఏదేదో అంటారు కదా, అలా ఉందన్నమాట వైసీపీ మాటలు తీరు. సో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వెళ్ళిన చర్యలు ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్ మాత్రమే. ఒక కాకినాడ అనే పార్లమెంట్ స్థానంలో ఒక పోర్టుకి ఇంత వన్ పర్సెంట్ ఆయనలో ఉన్న ఫైర్ వన్ పర్సెంట్ చూపిస్తేనే అలా కల్లోలం అయిపోతుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నేను మాట్లాడుకుంటాను అమిత్ షా గారితో, ఎవరితోనైనా సరే, ఎవరు వస్తారో నేను చూస్తాను, సీజ్ చేయండి అని చెప్పాడు ఆయన. అది ఆయన పవర్, అది ఆయనకున్న కెపాసిటీ, అది ఆయన క్యాపబిలిటీ. పవన్ కళ్యాణ్ అన్ప్రెడిక్టబుల్, ఈ ఒక్క వర్డ్ చాలు, unpredictable. Pawan Kalyan unpredictable, game changer, he is a game changer. మొత్తం చెప్పి మరీ కొట్టాడు. అదా పలాంతాలను తొక్కేస్తా అన్నారు. ఈరోజు అక్రమ రవాణా చేసే ఆ రెడ్డి గారిని, బియ్యం రెడ్డి గారిని కూడా తొక్కి పారదెబ్బుతాడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా రాబోయే రోజులు. జై హింద్. మాకు చెప్పాలి, మమ్మల్ని సంపాదించాలి, ఇవన్నీ వేస్ట్, అవి మానుకోండి ఇప్పటికైనా.